మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది జరిగిన దాడులు అప్రజాస్వామ్యమని నెల్లూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ ఆందోళన వ్యక్తం చేశారు. Janasena party city point of contact Vemulapati Ajay సూచనలతో సుబేదారుపేట పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. దాడులు, సోదాలే మేనిఫెస్టోలుగా కేసులు పెట్టడమే కార్యాచరణగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల మధ్యన నవ్వుల పాలవుతుందని అన్నారు. జగన్ ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెబుతారని, జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ బుద్ధి చెబుతున్నారని అన్నారు. ప్రజలను కాపాడాలనే సదుద్దేశంతోనే ఈరోజు వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకుండా తీసుకున్న నిర్ణయాలను గౌరవించి ప్రజలందరూ ప్రజాస్వామ్యాన్ని గెలిపించాల్సిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు రవికుమార్, కాపు సంక్షేమ సేన సుధా మాధవ్, జనసేన కార్యదర్శి కృష్ణవేణి, జనసేన వీర మహిళ రేణుక, నిర్మల, శర్వణ, షాజహాన్, హేమచంద్ర యాదవ్, సీను, వెంకీ, మౌనీష్, కేశవ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తెల్లవారుజామున మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది మీద వారి అపార్ట్మెంట్లోకి గోడలు దూకి దొంగల్లాగా ప్రవేశించిన పోలీసులు గన్నులతో బెదిరించడం, దుర్భాషలాడడం, సర్చ్ వారెంట్ లేకుండా ఏదో ఖైదీల్ని, తీవ్రవాదుల్ని, మర్డరిస్టుల్ని చూసినట్టు చూడడం సిగ్గుపడాల్సిన చర్య. ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నియమ నిబంధనలు ఉల్లంఘించారు. ఖచ్చితంగా కూడా దీనికి మీరందరూ కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడ పట్టిన సోదాలు, దాడులు దాడులు సోడా సోదాలే మేనిఫెస్టోగా భయపెట్టడం, దౌర్జన్యం చేయడమే కార్యాచరణగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. నారాయణ గారి మీద, నేను నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్న ఉమ్మడి అభ్యర్థి నారాయణ నారాయణ గారి మీద అయితే దాదాపుగా మూడు సార్లు దాడి చేసి భయాందోళనకు గురి చేస్తుంది. నెల్లూరు నగరం అయితే ఏమి, రాష్ట్రం అయితే ఏమి, ఈరోజు భయాందోళనలకు గురైపోయింది. ఉమ్మడిగా దాదాపుగా ఒకేసారి ఇరవై ముప్పై మంది పోలీసులు, నూట యాభై నూట అరవై మంది పోలీసులు ఏదో క్రైమ్ జరిగినట్టు అనేక రకమైన సోదాలు, విచక్షణారహితంగా ప్రజలను ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపెట్టే పరిస్థితి ఉంది. ఈ నెల రోజుల్లో మీరు చేయబోయేది ఏం లేదు. ఇక్కడ హరాస్మెంట్ చేసి ప్రజల చేత ఓటేయించుకోవాలి అనుకుంటే అది మీ తెలివి తక్కువతనమే అనుకోవాలి. దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సిందే అని. ఈ వైఖరిని ముందుగానే గుర్తించిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని ఇలాగే వదిలేస్తే అధికారులు కూడా నిష్ నియంత పాలన తలపించే విధంగా పైనుంచి ఏ ఉత్తర్వు వస్తే వాటిని పాటిస్తున్నారు, నియ నియమ నిబంధనలు పాటించేలేదు, విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు, రౌడీ రాజ్యంగా తయారవుతుంది, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందని ముందుగానే ఊహించి చర్యలన్నింటినీ కూడా ముందుగా పసిగట్టిన పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వకూడదు, వీళ్ళ రాష్ట్రంలోనే ఉండకుండా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ప్రజలందరూ కూడా ఈరోజు గమనించాలి. ఈరోజు శాంతి భద్రతలు లోపించడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
బటన్ నొక్కుతాం బటన్ నొక్కుతామని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బటన్ నొక్కి ఇచ్చేదానికి డబ్బులు లేవన్న పరిస్థితి అందరికీ అర్థమైపోయింది. ఈ నలభై ఐదు రోజులు ఎలా గడుస్తాయి, ఎంత తొందరగా గడుస్తాయి, మంచి పరిపాలనని మనం ఆస్వాదిస్తాం అనే విధంగా ప్రజలందరూ కూడా ముందుకెళ్తున్నారు. మంగళగిరి సిబ్బందిని చూసినట్లయితే ప్రతిపక్షాల పార్టీకి మద్దతుగా పిలిచిన వ్యక్తులను, సిబ్బందిని, నాయకుల్ని తేడా లేకుండా భయాందోళనకు గురి చేసి ఆ పార్టీలకి మనుషులే లేకుండా చేయాలని రాక్షస బుద్ధిని చూపిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సార్వత్రిక ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే అధికారులు ఈ విధంగా నియంత పాలనకు మద్దతు ఇచ్చారో వాళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరాలి. మేమంతా కూడా దానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు పరిస్థితి చూస్తే నిన్నటి రోజున పిఆర్ గారు పార్టీలో చేరిన రోజు నుంచి విజయసాయిరెడ్డి వస్తున్నాడు, విజయసాయిరెడ్డి వస్తున్నాడు అని ఎక్కడ పట్టినా ఒకే రకమైన రోమరు, ఒక గాసిప్పు. చిన్నప్పుడు కొదమసింహంలో పేదలకు న్యాయం చేసే చిరంజీవి గారు వచ్చే క్యారెక్టర్ని తలపించేటట్టు ఈ గాసిప్స్ ఉన్నాయి. ఆయన అనేక ఆర్థిక నేరాల్లో ముద్దాయిగా వ్యవహరిస్తున్నాడు. ఆ కేసులు ఇంకా కూడా పరిష్కరించబడలేదు. ఏదో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన నాయకుడు వచ్చినట్లు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక వార్తను పంపిస్తున్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ప్రకటించుకునే ఈ నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు కూడా ఉమ్మడి జనసేన తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారు. క్లీన్ స్వీప్ చేయబోతున్నాము. ఈ రోజుకి అభ్యర్థులు లేక ఎతుక్కునే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా వాళ్ళు సాధించింది ఏం లేదు కాబట్టి భయాందోళనకు గురయ్యి అభ్యర్థులు మార్చుకోవడం, ఉన్న అభ్యర్థులు పారిపోవడం అందరూ చూస్తున్నారు. ఏ పేద ప్రజలను అడిగినా, ఏ మధ్యతరగతి, ఏ గొప్ప వాళ్ళని కాంట్రాక్టర్లను అడిగినా, ప్రభుత్వ ఉద్యోగాలను అడిగినా, ఎవరిని అడిగినా కూడా ఒకే మాట, ఈ ప్రభుత్వం మాకొద్దు అని ప్రజలందరూ ఒకే మాట మీద ఉన్నారు. విపరీతమైన మెజారిటీతో ప్రజాప్రభుత్వం సాధించబోతున్నామని కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే ప్రజా అధికారులుగా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టుకుంటా మా ఇష్టం అని వాళ్ళ సొంత ఆస్తులు ఏదో తాకట్టు పెట్టుకుని ప్రజలకు పంచిపెట్టేటట్టు ప్రగల్భాలు పలుకుతున్నారు. సిగ్గుపడాల్సిన చర్య. ఈ విధమైన స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కనీసం పునరాలోచించుకోవాలన్న ఆరి పరిస్థితి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు లేదు. ఈ అవగాహన లేని నాయకులందరూ కూడా తరిమి కొట్టాలి. నిన్న అనిల్ గారు మాట్లాడుతూ సీటు ఇచ్చిన వ్యక్తుల్ని మోసం చేయకూడదు అన్నారు. శ్రీధర్ రెడ్డి గారిని ఉపయో ఉద్దేశించి సీట్ అంటే స్వీట్ కాదన్నా, సీట్ అంటే ప్రజల్ని పరిపాలించడానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ ఇచ్చారు. ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజల సంపద దోడి దోపిడీకి గురైనప్పుడు ఖచ్చితంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతిస్పందించాలి. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మోసాల్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని, దోపిడీని తట్టుకోలేకే పక్క ప్రభుత్వాలకి వెళ్ళిపో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.